Nellore లో మార్చి మూడవ తేదీన మన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు మాదిగ ఆధ్వర్యంలో జరిగిన మాదిగల రాజకీయ గర్జన విజయవంతం చేసినందుకు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి మరియు మండల గ్రామ స్థాయి నాయకులను ఆదివారం కొండాయపాలెం గేట్ సమీపంలో గల అంబేద్కర్ భవన్లో మన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు మాదిగ, మన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర మహిళా మండలి అధ్యక్షురాలు పల్లాల సునీత మాదిగ ఆధ్వర్యంలో మన ఎమ్మార్పీఎస్ నాయకులు ఘనంగా సత్కరించారు. అనంతరం పల్లాల శ్రీనివాసులు మాట్లాడుతూ ఏ పార్టీ అయితే మాదిగలకు సామాజిక రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తుందో ఆ పార్టీకి తమ మద్దతునిస్తానని, మాదిగలను తక్కువగా చూస్తున్న పార్టీకి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
నా పేరు పలాల శ్రీనివాసులు మాదిగ, మన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుల్ని. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మార్చి మూడో తారీఖు మాదిగల రాజకీయ గర్జన బహిరంగ సభ కొండాపాలెం గేట్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఎనిమిది అంశాలతో మేము మాదిగల సంక్షేమం కోసం ఆ ఎనిమిది అంశాలని మేము జ ముందుకు ప్రభుత్వానికి తెలియపరచాలని, ప్రభుత్వాలు మమ్మల్ని మాదిగలకి ఈ ఈ పనులు చేస్తే మేము మద్దతుగా మా మాకు మాదిగలకి ఈ ఈ ఈ సమస్యలు ఉన్నాయి అని తెలియపరిచేదానికి దానికోసం మేము బహిరంగ సభ ఏర్పాటు చేశాం. ఆ రోజు మన ఎమ్మార్పీఎస్ నాయకులు, మండలాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ మన ఎమ్మార్పీఎస్ నాయకులు ఆ బహిరంగ సభ బహిరంగ సభకి సహకరించారు. భారీ ఎత్తుగా మాదిగల్ని తరలించి ఆ బహిరంగ సభని జయప్రదం చేశారు. అందుకని అక్క చెల్లెలందరికీ కూడా అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ అన్నతమ్ములకి, అక్క చెల్లెలకి, మన ఎమ్మార్పీఎస్ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము ముందు భవిష్యత్తులో ముందుకు పోయి ఇంకా మాదిగ జాతి కోసం ప్రతి గ్రామాల్లో కూడా ఇంకా కూడా గ్రామాల్లో గ్రామ స్థాయిలో అవేర్నెస్ తీసుకొచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మన జీవి కృష్ణయ్య గారిని మన ఎమ్మార్పీఎస్ తరఫున గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నగర అధ్యక్షులుగా ముట్లూరు శ్రీనివాసును కూడా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా జాతి కోసం పనిచేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మన ఎమ్మార్పీఎస్ నాయకులు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈరోజు మేము ఈ కార్యక్రమం ఎందుకు చేశామంటే, మా వీళ్ళందరూ కూడా ఇక్కడ మన ఎమ్మార్పీఎస్ తరఫున మన ఎమ్మార్పీఎస్ నాయకులకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఎందువలనంటే వాళ్ళందరూ మా నాయకులు అందరూ ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా వాళ్ళందరూ కష్టపడ్డారు. స్వచ్ఛందంగా వాళ్ళు బాధలు పడి ఇప్పుడు రాజకీయ పార్టీలు ఐదు వందలు ఇస్తే కానీ రాని పరిస్థితి జనాభా అయినా కానీ వాళ్ళు కష్టపడి వాళ్ళు స్వయం కృషితో వాళ్ళు సొంతంగా తీసుకొచ్చి ఆ రోజు మార్చి మూడో తారీఖు ఆ సభను జయప్రదం చేశారు. అందుకు మన మన ఎమ్మార్పీఎస్ నాయకులకి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అందరూ కూడా ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. వాళ్ళు ముందు ఈ ముందు ముందు కూడా ఇంకా మా నాయకులు అందరూ కూడా కృషి చేసి ముందుకు పోయి అక్కడ గ్రామ స్థాయి నుంచి కూడా ముందుకు తీసుకుపోయి మాదిగల్ని చైతన్యవంతులు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ మెసేజ్ ఇస్తున్నాం. దానికి కారణం మేము ఎనిమిది అంశాలు ఆ రోజు డిమాండ్ చేశాం. ఏ పార్టీ అయితే మాకు ఈ ఎనిమిది డిమాండ్స్ని ఒప్పుకొని మాకు మద్దతు ఇస్తే ఆ పార్టీకే మేము మాదిగలందరం కూడా మద్దతు ఇస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది, తెలియజేస్తూ ఉన్నాము. ఈ డిమాండ్స్ని ఖచ్చితంగా ఏ పార్టీ మాదిగ జాతికి మేము అండగా నిలబడి మేము మేము చేస్తాము ఎనిమిది డిమాండ్స్ని అని ముందుకు వస్తే ఆ రాజకీయ పార్టీకే మన ఎమ్మార్పీఎస్ తరఫున మేమందరం కూడా మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తాము.
రిటైర్డ్ ఇంజనీర్ని. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి మాదిగ ఉద్యోగుల సంక్షేమ సంఘంలోనే పనిచేస్తున్నాను. ఆ రోజు నుంచి ఈ రిటైర్డ్ అయినా కూడా ఈ రోజు వరకు కూడా నేను మాదిగల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటాను. అదేవిధంగా ఈరోజు మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాసులు గారు, సునీతమ్మ గారు వీళ్ళు చేసే కార్యక్రమాలకి నేను ఆకర్షిస్తున్నాయి. నన్ను శ్రీనివాసులు గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నాడు. ఆయన చేసే కార్యక్రమాలు కూడా నిరంతరం చేస్తూనే ఉన్నాడు. మొన్న మూడో తారీఖు జరిగినటువంటి కార్యక్రమాలు nellore జిల్లాలో ఎవరూ చేయనటువంటి ఆ విధంగా స్టేజీ ఏర్పాట్లు కానీ, ఆ విధంగా వాల్ పోస్టులు వేయటం కానీ, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేయటం కానీ మాదిగల్లో చెప్పుకోదగ్గ నాయకుడు మన శ్రీనివాసులు గారు. అటువంటి శ్రీనివాసులు గారు భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.
రాష్ట్ర కార్యదర్శిగా పదవిని స్వీకరించాను. ముందుగా పల్లాల శ్రీనివాసులు మన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపకులు పల్లాల శ్రీనివాసులు గారికి, మహిళా విభాగంలో సునీత పల్లాల సునీత ఆమెకి, ఇక్కడ వచ్చేసిన పెద్దలు, పిల్లలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మొన్న జరిగిన సమావేశంలో ఇప్పుడే పల్లాల శ్రీనివాసులు గారు బాగా చెప్పారు. ఇప్పుడు ఆ గౌరవప్రదంగా అందరినీ గౌరవించారు సెలవులతో. ఇదే గౌరవాన్ని ఏం మాత్రం కొంచెం కూడా తగ్గకుండా ఎమ్మార్పీఎస్ మా జీవితం ఉన్నంత వరకు రుణం ఉండి తీర్చి అతనికి సేవ చేస్తామని, ఎమ్మార్పీఎస్లో నిలబడి ముందుకు తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా వాగ్దానం చేస్తున్నాం.